శ్రీ హరి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు, కళ్యాణమస్తు. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఉపనిషత్ కల్పతరువు 108 ఉపనిషత్తులు సంపూర్ణముగా సమగ్రముగా మూలమంత్రములతో తాత్పర్యములతో 3 సంపుటములుగా పొందుపరచబడినవి. వర్ధతాం బ్రహ్మ విద్యా చ లోకేభ్యః సుఖమేధతాం. ద్వితీయ సంపుటము. ఈ గ్రంథములోని ఉపనిషత్తులన్నీ పండితులచే పరిష్కరించబడినవి. త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. సంగ్రాహకులు మరియు ప్రధానాచార్యులు విద్వాన్ గర్రె సత్యనారాయణ గుప్తా గారు. ఆసక్తికల రచయిత మరియు గాత్రము కీర్తిశేషురాలైన శ్రీమతి యనమండ్ర సుబ్బలక్ష్మి మరియు కీర్తిశేషులైన శ్రీ యనమండ్ర చంద్రశేఖర శర్మ గార్ల స్వగృహపు చిరకాల నివాసస్థులైన కీర్తిశేషురాలైన శ్రీమతి నిమ్మగడ్డ అనంతరాజ్యలక్ష్మి మరియు కీర్తిశేషులైన శ్రీ నిమ్మగడ్డ జగన్మోహన్ శర్మ గార్ల జ్యేష్ఠపుత్రుడైన డాక్టర్ నిమ్మగడ్డ వెంకట నాగేంద్రం శర్మ, అధునాతన బీజగణిత ఆచార్యులు. ఓం శ్రీ హరి. ఉపనిషత్తుల పంచశాంతి మంత్రములు. శాంతి మంత్రములను ఆయా ఉపనిషత్తుల యొక్క ప్రారంభమందును సమాప్తమందును విధిగా పఠించవలయును. ఋగ్వేదాంతర్గతమైన ఐతరేయాది ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం వాంగ్మే మనసి ప్రతిష్ఠిత మనో మే వాచి ప్రతిష్ఠితం ఆవిరావీర్మ ఏథి వేదస్య మ ఆణీస్తః శృతం మే మా ప్రహాసీః అనేనాధీతేన అహోరాత్రాన్ సందధామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి.
పదవిభాగము. ఓం వాక్ మే మనసి ప్రతిష్ఠిత, మనో మే వాచి ప్రతిష్ఠితం, అవిహి అవీహి మే ఏధి వేదస్య మే ఆణీ స్థః శృతం మే మా ప్రహాసీః అనేన అధీతేన అహోరాత్రాన్ సందధామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తత్ మాం అవతు తత్ వక్తారం అవతు అవతు మాం అవతు వక్తారం. నా యొక్క వాక్కు నిరంతరము మనస్సునందు స్థిరమగునుగాక. నా యొక్క మనస్సు వాక్కునందు నెలకొనియుండుగాక. ఓ జ్యోతిస్వరూపమైన పరమాత్మ, నా అజ్ఞానమును పోగొట్టి జ్ఞాన ప్రకాశము కలుగునట్లు అనుగ్రహింపుము. ఓ మనోవాక్కులారా, నాకు విజ్ఞానము నొసంగుటకు సమర్థులగుదురుగాక. నాచే వినబడిన గ్రంథమును దాని అర్థమును మరువక యుందునుగాక. అధ్యయనము చేసి మరువకయుండు గ్రంథమును నేను రాత్రింబవళ్ళు అనుసంధానము చేయుదునుగాక. యథార్థ వస్తువగు పరమాత్మను గూర్చి తెలిసికొందును. వాచిక సత్యమును మానసిక సత్యమును వచించెదను. ఆ పరమాత్మ నన్ను రక్షించుగాక, నా గురువును రక్షించుగాక, త్రివిధ తాపములను శాంతింపబడునుగాక. శుక్ల యజుర్వేదాంతర్గతమైన ఈశావాస్యాది ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం తత్సదితి శ్రీమద్ ఉపనిషత్ కల్పతరువును బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే ద్వితీయ సంపుటే శ్రీ శుక్ల యజుర్వేదాంతర్గతః. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ శుక్ల యజుర్వేదాంతర్గతః. శుక్ల యజుర్వేదాంతర్గతమైన ఈశావాస్యాది ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఆ బ్రహ్మము పూర్ణమైనది. ఈ జీవ జగత్తు కూడా అధిష్టాన దృష్టిచే పూర్ణమైనది. ఆ పూర్ణ వస్తువు నుండి ఈ పూర్ణ వస్తువు వచ్చినది. ఈ పూర్ణ వస్తువు జ్ఞానముచే పూర్ణత్వమును గ్రహించి ఆ పూర్ణ వస్తువుగానే శేషించును. త్రివిధ తాపములను శాంతింపబడునుగాక. ఓం తత్సదితి శ్రీమద్ ఉపనిషత్ కల్పతరువును బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే ద్వితీయ సంపుటే శ్రీ కృష్ణ యజుర్వేదాంతర్గతః. ఓం శాంతి శాంతి శాంతి.
శ్రీ కృష్ణ యజుర్వేదాంతర్గత కృష్ణ యజుర్వేదాంతర్గతమైన కఠ తైత్తిరీయాది ఉపనిషత్తులకు శాంతి మంత్రములు. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. పద విభాగము. ఓం సహ నౌ అవతు సహ నౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వి నౌ అధీతం అస్తు మా విద్విషావహై. గురు శిష్యుల మగు మమ్ము ఆ పరమాత్మ రక్షించునుగాక, మాకు పోషణమును కలుగజేయునుగాక, మేము కలిసి విద్యకు సామర్థ్యమును కలుగజేయుదుముగాక, మా చదివిన విద్య తేజస్వంతమగుగాక, మేము పరస్పరము ద్వేషింపక యుందుముగాక. త్రివిధ అనగా ఆధ్యాత్మిక, ఆధిదైవిక, ఆధి భౌతిక తాపములు శాంతింపబడునుగాక. ఓం శం నో మిత్రః శం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. పద విభాగము. ఓం శం నః మిత్రః శం వరుణః శం నః భవతు అర్యమా శం నః ఇంద్రః బృహస్పతిః శం నః విష్ణుః ఉరుక్రమః. నమః బ్రహ్మణే నమః తే వాయో త్వం ఏవ ప్రత్యక్షం బ్రహ్మ అసి త్వాం ఏవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి. తత్ మాం అవతు తత్ వక్తారం అవతు అవతు మాం అవతు వక్తారం. మిత్రుడును వరుణుడును అర్యముడును ఇంద్రుడును బృహస్పతియును విష్ణువును వీరలు క్రమముగా ప్రాణమునందును అపానమునందును నేత్రమునందును బలమునందును వాగ్బుద్ధుల యందును పాదముల యందును బ్రహ్మ విద్యా శ్రవణధారణ సమర్థమగునటుల మాకు అనుకూలము చేయుదురుగాక. పరబ్రహ్మమా నమస్కారము. ఓ వాయుదేవా నీకు నమస్కారము. నీవే ప్రత్యక్ష బ్రహ్మముగా నుంటివి. ముమ్మాటికి నీవే ప్రత్యక్ష బ్రహ్మగా చెప్పుచున్నాను. అప్రయత్న సత్యముగా వచ్చు వాక్య రూపముగా నిన్నే చెప్పుచున్నాను.
సత్యరూపమైన వాక్కుతో నిన్నే చెప్పుతున్నాను. ఆ నీవు నన్ను రక్షించువాడవుగా నగుదువుగాక. ఆ నీవు ఆచార్యుని రక్షించువాడవుగా నగుదువుగాక. నన్ను కాపాడువాడవుగా అగుగాక. ఆ నీవు వక్తను రక్షించువాడవుగా నగుదువుగాక. ఓ ప్రణవ బ్రహ్మమా, ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవికములైన తాపత్రయములు మాకు శాంతింపబడునుగాక. ఓం తత్సదితి శ్రీమద్ ఉపనిషత్ కల్పతరువును బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే ద్వితీయ సంపుటే శ్రీ సామవేదాంతర్గతః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సదితి శ్రీమద్ ఉపనిషత్ కల్పతరువును బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే ద్వితీయ సంపుటే శ్రీ సామవేదాంతర్గతః. సామవేదాంతర్గతమైన కేన ఛందోద్యాగి ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం అప్యాయంతు మమాంగాని వాక్ప్రాణశ్చక్షుః శ్రోత్రమథో బలమింద్రియాణి చ సర్వాణి సర్వం బ్రహ్మోపనిషదం మాహం బ్రహ్మ నిరాకుర్యాం మా మా బ్రహ్మ నిరాకరోత్ అనిరాకరణమస్త్వ నిరాకరణం మేస్తు. తదాత్మని నిరతే య ఉపనిషత్సు ధర్మాస్తే మయి సంతు తే మయి సంతు. ఓం శాంతి శాంతి శాంతి. పదవిభాగము. ఓం అప్యాయంతు మమ అంగాని వాక్ ప్రాణః చక్షుః శ్రోత్రం అథో బలం ఇంద్రియాణి చ సర్వాణి సర్వం బ్రహ్మ ఔపనిషదం మా అహం బ్రహ్మ నిరాకుర్యాం మా మా బ్రహ్మ నిరాకరోత్ అనిరాకరణం అస్తు అనిరాకరణం మే అస్తు తత్ ఆత్మని నిరతే ఏ ఉపనిషత్సు ధర్మాః తే మయి సంతు తే మయి సంతు. ఉపనిషత్తులచే ప్రబోధింపబడిన బ్రహ్మము నా యొక్క అంగములు, వాక్కు, నేత్రములు, శ్రోత్రములు, ప్రాణములు, బలము, ఇంద్రియములు మొదలగు వానిని రక్షించుగాక. బ్రహ్మము నన్ను నిరాదరణ చేయకుండునుగాక. నేను బ్రహ్మమును నిరాదరణ చేయకుండునట్లు అనుగ్రహించుగాక. ఉపనిషత్తులలో చెప్పబడిన ధర్మములు నాలో స్థిరపడి ఉండునుగాక. త్రివిధ అనగా ఆధ్యాత్మిక, ఆధిదైవిక, ఆది భౌతిక తాపములు శాంతించునుగాక.
ఓం శ్రీ హరి ఓం శ్రీ పరమాత్మనే నమః. ఉపనిషత్ కల్పతరువు 108 ఉపనిషత్తులు సంపూర్ణముగా సమగ్రముగా మూలమంత్రములతో తాత్పర్యములతో 3 సంపుటములుగా పొందుపరచబడినవి. వర్ధతాం బ్రహ్మ విద్యా చ లోకేభ్యః సుఖమేధతాం. ద్వితీయ సంపుటము. ఈ గ్రంథములోని ఉపనిషత్తులన్నీ పండితులచే పరిష్కరించబడినవి. ఓం తత్సదితి శ్రీమద్ ఉపనిషత్ కల్పతరువును బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే ద్వితీయ సంపుటే శ్రీ అథర్వణ వేదాంతర్గతః. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ అథర్వణ వేదాంతర్గతః. అథర్వణ వేదాంతర్గతమైన ప్రశ్న ముండుక మాండూక్యాది ఉపనిషత్తులకు శాంతి మంత్రము. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగై స్తుష్టువాగుంస స్తనూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవా స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. పదవిభాగము. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమ అక్షభిః యజత్రాః స్థిరై అంగైః తుష్టువాగుంసః తనూభిః వ్యసేమ దేవహితం యత్ ఆయుః. స్వస్తి నః ఇంద్రః వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నః తార్క్ష్యః అరిష్టనేమిః స్వస్తి నః బృహస్పతిః దధాతు. దేవతలారా, మేము జ్ఞాన ప్రకాశయుక్తులమై శుభమైన దానినే చెవులతో విందుముగాక, యజనశీలురమై ఉండి శుభమునే కన్నులతో చూతుముగాక, బలమైన అవయవములతో ఆరోగ్యముగా ఉండి మిమ్ము స్తుతించుచు మాకు విధించిన ఆయుష్కాలము వరకు జీవించదముగాక. పురాతనుడు, ప్రసిద్ధుడు, అధిక కీర్తి గలవాడు అయిన ఇంద్రుడు, సర్వమును తెలిసిన పూష అనగా సూర్యుడు, మిక్కిలి వేగము గల వాయుదేవుడు, మాలోని ఆధ్యాత్మిక సంపదను రక్షించు బృహస్పతి, వీరందరూ మాకు విషయమును గ్రహించగల బుద్ధి కౌశలమును, వాటిని అనుసరించగల హృదయ ధైర్యమును ఇచ్చి అనుగ్రహింతురుగాక. త్రివిధ అనగా ఆధ్యాత్మిక, ఆధిదైవిక, ఆధిభౌతిక తాపములు శాంతింపబడునుగాక.
ఓం శ్రీ హరి ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు, కళ్యాణమస్తు. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఉపనిషత్ కల్పతరువు 108 ఉపనిషత్తులు సంపూర్ణముగా సమగ్రముగా మూలమంత్రములతో తాత్పర్యములతో 3 సంపుటములుగా పొందుపరచబడినవి. వర్ధతాం బ్రహ్మ విద్యా చ లోకేభ్యః సుఖమేధతాం. 108 ఉపనిషత్తుల వివరములు. ఋగ్వేదీయములు 10. 1 ఐతరేయ, 2 కౌశికితకి బ్రాహ్మణ, 3 నాదబిందు, 4 ఆత్మబోధ, 5 నిర్వాణ, 6 ముద్గల, 7 అక్షమాలిక, 8 త్రిపుర, 9 సౌభాగ్యలక్ష్మి, 10 బహ్రుచ. శుక్ల యజుర్వేదీయములు 19. 1 ఈశావాస్య, 2 బృహదారకణ్యక, 3 జాబాల, 4 హంస, 5 పరమహంస, 6 సుబాల, 7 మంత్రిక, 8 నిరాలంబ, 9 త్రిశిఖి బ్రాహ్మణ, 10 మండల బ్రాహ్మణ, 11 అద్వయతారక, 12 పైంగల, 13 భిక్షుక, 14 తురీయాతీత, 15 ఆధ్యాత్మ, 16 తారసార, 17 యాజ్ఞవల్క్య, 18 శాట్యాయని, 19 ముక్తిక. కృష్ణ యజుర్వేదీయములు 32. 1 కఠ, 2 తైత్తిరీయ, 3 బ్రహ్మ, 4 కైవల్య, 5 శ్వేతాశ్వతర, 6 గర్భ, 7 నారాయణ, 8 అమృతబిందు, 9 అమృతనాద, 10 కాలాగ్నిరుద్ర, 11 క్షురిక, 12 సర్వసార, 13 శుకరరహస్య, 14 తేజోబిందు, 15 ధ్యానబిందు, 16 బ్రహ్మ విద్య, 17 యోగతత్వ, 18 దక్షిణామూర్తి, 19 స్కంద, 20 శారీరక, 21 యోగశిఖ, 22 ఏకాక్షర, 23 అక్షి, 24 అవధూత, 25 కటశ్రుతి, 26 రుద్రహృదయ, 27 యోగ కుండలిని, 28 పంచబ్రహ్మ, 29 ప్రాణాగ్నిహోత్ర, 30 వరాహ, 31 కలి సంతారణ, 32 సరస్వతీ రహస్య. సామవేదీయములు 16. 1 కేన, 2 ఛాందోగ్య, 3 ఆరుణిక, 4 మైత్రాయణి, 5 మైత్రేయ, 6 వజ్రసూచిక, 7 యోగ చూడామణి, 8 వాసుదేవ, 9 మహత్, 10 సన్యాస, 11 అవ్యక్త, 12 కుండిక, 13 సావిత్రి, 14 రుద్రాక్షజాబాల, 15 దర్శన, 16 జాబాలి. అథర్వణ వేదీయములు 31. 1 ప్రశ్న, 2 ముండక, 3 మాండూక్య, 4 అథర్వశిర, 5 అథర్వశిఖ, 6 బృహజ్జాబాల, 7 నృసింహతాపని, 8 నారద పరివ్రాజక, 9 సీత, 10 శరభ, 11 మహానారాయణ, 12 రామరహస్య, 13 రామతాపిని, 14 శాండిల్య, 15 పరమహంస పరివ్రాజక, 16 అన్నపూర్ణ, 17 సూర్య, 18 ఆత్మ, 19 పాశుపత బ్రహ్మ, 20 పరబ్రహ్మ, 21 త్రిపురతాపిని, 22 దేవి, 23 భావన, 24 భస్మజాబాల, 25 గణపతి, 26 మహావాక్య, 27 గోపాలతాపిని, 28 కృష్ణ, 29 హయగ్రీవ, 30 దత్తాత్రేయ, 31 గారుడ ఉపనిషత్తు. 108 ఉపనిషత్తులలో నిగూఢముగానున్న మహావాక్య నక్షత్రమాల. 1 ఈశావాస్యాదిమిదం సర్వం అనగా ఈశావాస్యోపనిషత్తు. 2 మనస్తత్ర లయం యాతి తద్విష్ణోః పరమం పదం అనగా నాదబిందూపనిషత్తు. 3 ఆత్మావా ఇదమేక ఏవాగ్ర ఆసీత్ అనగా ఐతరేయోపనిషత్తు. 4 సర్వం ఖల్విదం బ్రహ్మ అనగా చాందోగ్యోపనిషత్తు. 5 ఏకో దేవ సర్వభూతేషు గూఢః అనగా కైవల్యోపనిషత్తు. 6 మన ఏవ మనుష్యాణాం కారణం బంధమోక్షయో అనగా అమృతబిందూపనిషత్తు. 7 ఓ మిత్యేకాక్షరం బ్రహ్మ ఓ మిత్యేతేన రేచయత్ అనగా అమృతనాదోపనిషత్తు. 8 చిత్తమే వహి సంసారం అనగా మైత్రాయణ్యుపనిషత్తు. 9 యస్మిన్సర సర్వమిదం ప్రోతం బ్రహ్మస్థావర జంగమం అనగా మంత్రిక ఉపనిషత్తు. 10 బ్రహ్మైవాహం సర్వవేదాంతవేద్యం సర్వసారోపనిషత్తు. 11 ప్రజ్ఞానం బ్రహ్మ అనగా ఐతరేయోపనిషత్తు. 12 తత్వమసి అనగా ఛాందోగ్యోపనిషత్తు. 13 అహం బ్రహ్మాస్మి అనగా బహుదారణ్యకోపనిషత్తు. 14 అయమాత్మా బ్రహ్మ అనగా మాండూక్యోపనిషత్తు. 15 ఏకమేవా ద్వితీయం సన్నామరూప వివర్జితం అనగా శుకరహస్యోపనిషత్తు. 16 ఓమిత్యేకాక్షరం బ్రహ్మధ్యేయం సర్వముక్షుభిః అనగా ధ్యానబిందు ఉపనిషత్తు. 17 సోహం చిన్మాత్రమే వేతి చింతనం ధ్యానముచ్యతే అనగా త్రిశిఖి బ్రాహ్మణ ఉపనిషత్తు. 18 యావత్ దృష్టి భ్రువర్మో మధ్యే తావత్కాలం భయం కుతః అనగా యోగచూడామణి ఉపనిషత్తు. 19 బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధిన అనగా శరభోపనిషత్తు. 20 ఏకమేవా ద్వితీయం బ్రహ్మ అనగా పైంగలోపనిషత్తు. 21 అహం సచ్చిత్స రానంద బ్రహ్మైవాస్మి అనగా మహోపనిషత్తు. 22 సయేష సర్వభూతాంతరాత్మ అనగా ఆధ్యాత్మ ఉపనిషత్తు. 23 త్యాగే నైకే అమృతత్వ మానసు అనగా అవధూత ఉపనిషత్తు. 24 బ్రహ్మవిదా ప్నోతి పరం అనగా భస్మజాబాల ఉపనిషత్తు. 25 హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనగా కలి సంతారణ ఉపనిషత్తు. 26 అస్థిభాతి ప్రియం రూపం నామచేత్యం చ పంచకం అనగా సరస్వతీ రహస్య ఉపనిషత్తు. 27 అశబ్దమస్పర్శ మరూప మవ్యయం తథా రసం నిత్యమగంధ వచ్చయత్ అనగా ముక్తికోపనిషత్తు. ఓం శ్రీ హరి ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. ఓం శ్రీ సత్యనారాయణ స్వామియే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఉపనిషత్ కల్పతరువు 108 ఉపనిషత్తులు సంపూర్ణముగా సమగ్రముగా మూలమంత్రములతో తాత్పర్యములతో 3 సంపుటములుగా పొందుపరచబడినవి. వర్ధతాం బ్రహ్మ విద్యా చ లోకేభ్యః సుఖమేధతాం. ఈ గ్రంథములోని ఉపనిషత్తులన్నీ పండితులచే పరిష్కరించబడినవి. మంగళం. సర్వమంగళగుణ సంపూర్ణుడగు నిన్ను నరుడు దేవునిగా గనరయుగాత రామనామము భవస్తోమ భంజన దివ్యతారక నామమై తనరుగాత పది కొంపలును లేని పల్లెనైనను రామ భజన మందిరముండు వరలుగాత కవులెల్ల నీ దివ్య కథనెల్ల రీతుల కొనియాడి ముక్తి గైకొంద్రుగాత ఎట్టి వ్రాతయు శ్రీరామ చుట్టవడక వ్రాయవడకుండుగావుత రామవాక్యమనిన తిరుగనిదని అర్ధమగునుగాత రమ్య గుణధామ రఘురామ రామ రామ.
పవమానాసుతుడు బట్టు పాదార విందములకు శ్రీరామ రూపములకు నిత్యజేయ మంగళం. నీ నామ రూపములకు నిత్యజేయ మంగళం. ప్రహ్లాద నారదాది భక్తులు పొగడుజుండే శ్రీరామ రూపములకు నిత్యజేయ మంగళం. నీ నామ రూపములకు నిత్యజేయ మంగళం. రాజీవ నయనత్యాగ రాజీవ నయనత్యాగ రజాతి వినుతమైన శ్రీరామ రూపములకు నిత్యజేయ మంగళం. నీ నామ రూపములకు నిత్యజేయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు స్వస్తి. సర్వం శ్రీ గణేశాయార్పణమస్తు స్వస్తి. సర్వం శ్రీ శ్రీరామచంద్ర పరబ్రహ్మణార్పణమస్తు స్వస్తి. సర్వం శ్రీ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న సమేత శ్రీ ఆంజనేయ స్వామి అర్పణమస్తు స్వస్తి. సర్వం శ్రీ వేదవ్యాసాయార్పణమస్తు స్వస్తి. సర్వం శ్రీ హరిహర హిరణ్యగర్భేభ్యార్పణమస్తు స్వస్తి. సర్వం శ్రీ పరమాత్మార్పణమస్తు స్వస్తి. సర్వం శ్రీకృష్ణ పరమాత్మార్పణమస్తు స్వస్తి. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మణార్పణమస్తు స్వస్తి. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు స్వస్తి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు స్వస్తి.